అలాగే డిప్యూటీ సీఎం గారు అసలు మహిళల మీద ఎవరైనా చేయి వేస్తే తాట తీస్తానన్నారు. మరి ఎక్కడ తాట తీస్తూ ఉన్నారు? ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి రోజుని రోజు ఈ జరుగుతున్న సంఘటనల గురించి మేము ప్రెస్ మీట్స్ పెట్టి చెప్తూ ఉన్నాము. అయినా మీరు ఎవరికి తాట తీసిన పరిస్థితులు అయితే కనిపించడం లేదు. అసలు ఈ సంఘటన కూడా సాక్షి వాళ్ళు వెళ్ళి ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తే అప్పుడు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ స్పందించారు. అంతవరకు పట్టించుకున్న దాఖలాలు లేదు. అంత దారుణంగా మహిళల భద్రత గాలికి వదిలేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. తీసుకుంటే ముఖ్యమంత్రి గారు, అలాగే లోకేష్ గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, హోంమంత్రి గారు ఏం చెప్పారు? పచ్చబిల్ల వేసుకుంటే చాలు, ఏ తప్పు చేసినా వదిలేయండి అని. అలా వదిలేయండి అని చెప్పడంతో ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు కాలకేయుల్లా మారిపోయారు. రోజు ఇలాంటి సంఘటనలు, అఘాయిత్యాలు మహిళల మీద జరుగుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో పొలిటికల్ గవర్నెన్స్, రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ మహిళల మాన ప్రాణాల రక్షణకి ఇవ్వని పరిస్థితి మనం చూసాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఈ రాష్ట్రంలో ఇంకా పొలిటికల్ గవర్నెన్స్ అమలు అవ్వాలి అని చెప్పి కలెక్టర్లకి, ఎస్పీలకి ఆదేశాలు పబ్లిక్గా ఇవ్వడం జరిగింది. దాంతో కార్యకర్తలకి భయం ఎక్కడ ఉంటుంది? అసలు ఇన్ని వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయంటే దానికి కారణం ఏంటి? ఒకే ఒక కారణం, ఇలాంటి తప్పుడు పనులు చేసినా ఎటువంటి శిక్షలు ఉండవు, పట్టించుకునే నాదుడు ఉండడు ఈ రాష్ట్రంలో అనేది ఇలాంటి దుర్మార్గులకి భయం లేకుండా పోయింది. దానివల్ల ఇలా వరుస సంఘటనలు వినాల్సిన పరిస్థితి. మరి అనంతపురంలో మనం చూసాం ఎంత దారుణంగా ఆ అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో రెండు ఒక చాలా దారుణమైన సంఘటనలు విన్నాం మనము. ఒక అమ్మాయిని హత్య చేయడం, ఇంకో అమ్మాయిని ఆరు నెలలు అత్యాచారం చేయడం. కనీసం రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైనా వెళ్ళి ఆ కుటుంబానికి పరామర్శలు చేశారా? ముఖ్యమంత్రి గారు కానీ, హోంమంత్రి గారు కానీ, స్థానిక మంత్రులు కానీ ఎవరైనా పరామర్శ చేశారా? ఆ కుటుంబాలకి ధైర్యం చెప్పారా? ఒక ఆర్థిక భరోసా ఇచ్చారా? అసలు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మీరే చెప్పారు, రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు ఇలాంటివి జరుగుతున్నాయి, గంటకి మూడు నాలుగు సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అన్నప్పుడు ఇన్ని సంఘటనలు ఏ ఒక్కదానికైనా మీరు స్పందిస్తున్నారా? అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తున్న తీరు అత్యంత దారుణంగా ఉంది కాబట్టి ఇన్ని భయంకరమైన సంఘటనలు ఈ రాష్ట్రంలో వినే పరిస్థితి కల్పించారు. గతంలో చూసాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇదే మన విశాఖపట్నం జిల్లాలో, గత ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పెందుర్తిలో అయితే ఒక మహిళనేమో వివస్త్రం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే దాడి చేయడం జరిగింది. అలాగే చింతమనేని ప్రభాకర్ అనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వనజాక్షి అనే మహిళను జుట్టుపట్టి ఈడ్చి కొట్టడం మనం చూసాము. అలాగే మొన్న మొన్న రాజమండ్రిలో ఎమ్మెల్యే తాలూకా అనుచరుడే ఒక టీడీపీ కార్యకర్త ఒక మహిళని గర్భవతిని చేసి అబార్షన్ చేయిస్తే ఆమె కంప్లైంట్ ఇచ్చినా కంప్లైంట్ తీసుకోని పరిస్థితి. మా పార్టీ నాయకులు దాని మీద ఆందోళన చేసి చేయడం జరిగింది, మనందరము చూసాం. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, మహిళలని ఎంత దారుణంగా ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా, ప్రతి జిల్లాలో ప్రతి రోజు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా ఒక మహిళా హోంమంత్రి అయిన హోంమంత్రి గారు ఎందుకు స్పందించట్లేదు? వీడియో కాల్లో స్పందించడం ఏంటి? స్వయంగా వెళ్ళాలి కదా, అవసరం లేని వాటికి ప్రెస్ మీట్స్ పెడుతూ ఉంటారు కదా. ఇన్ని అఘాయిత్యాలు జరిగినప్పుడు మీరెందుకు స్వయంగా వెళ్ళి వాళ్ళకి పరామర్శ చేసి ఓదార్పునివ్వటం లేదు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా ఈ మహిళల రక్షణ మీద స్పందించండి, మహిళల రక్షణ కోసం రివ్యూలు పెట్టండి, సమీక్షలు చేయండి. ఇవి మీరు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం ఒక ఏడాది గడిచింది, ఎప్పటికీ ఒక్క రివ్యూ కూడా మీరు మహిళల రక్షణ కోసం చేపట్టలేదు అనేది అందరికీ తెలుసు. ఒక్క రివ్యూ కూడా మహిళల కోసం మహిళల రక్షణ కోసం చేపట్టకపోవడం వల్ల ఈరోజు ఇన్ని దారుణాలు జరుగుతూ ఉన్నాయి. పోలీసులందరినీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకే ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే తీసుకుంటే పోలీసు అందరినీ కూడా కక్ష సాధింపు చర్యలకి వాడుతూ ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, అలాగే అక్రమ అరెస్టులు చేయడం మీద దృష్టి సారిస్తున్నారు తప్ప మహిళల రక్షణ మీద కానీ ప్రజల రక్షణ మీద కానీ ఎటువంటి దృష్టి సారించట్లేదు, అలాగే ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎప్పటికైనా ఈ కుప్పం మండలం నారాయణపురంలో ఈ శిరీష అనే ఆవిడికి జరిగిన దారుణానికి మీరు స్పందించండి. ఈ సంఘటనకి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఆ ఆ కుటుంబానికి మా పార్టీ అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ఇన్ని పదవుల్లో మీరున్నారు, మీకు ఎందుకు ఈ పదవులు ఇచ్చారు ప్రజలు? ప్రజల్ని రక్షించమనేసి, మహిళల్ని రక్షించమనేసి. అది చేయకుండా మీరు గాలి కొదిలేశారు, మహిళల మాన ప్రాణాలు గాలి కొదిలేశారు. ప్రతి సంఘటనలో కూడా ప్రభుత్వ నిర్లక్ష్యము, పోలీసుల వైఫల్యం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎప్పటికైనా మీరు స్పందించి ఆ కుటుంబానికి అండగా నిలబడండి. ఈ తప్పు చేసిన దుర్మార్గులకి కఠినమైన శిక్ష వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇన్ని సంఘటనల్లో కూడా మీరు కనీసం స్పందించట్లేదు. ఆ కుటుంబాలకి ఒక ఆర్థిక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఆరు నెలల చిన్నారి నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాలి వరకు అత్యాచారాలకి, అఘాయిత్యాలకి, దాడులకి గురవుతూ ఉన్నారు. ఇన్ని సంఘటనలు ఏ ఒక్క సంఘటనకైనా మీరు వెళ్ళి స్పందించి ఆ కుటుంబానికి అండగా నిలబడడం కానీ ఆర్థిక భరోసా ఇవ్వడం కానీ జరగలేదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని మహిళల రక్షణ మీద దృష్టి పెట్టండి. ఈ కుటుంబాలన్నిటి కూడా ఆర్థిక సాయం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇవే కనుక కొనసాగితే ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు తమకిచ్చిన హామీలు అమలు చేయలేదు సరికదా, రక్షణ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఒక అసమర్థ ప్రభుత్వం నడుస్తూ ఉందని అత్యంత బాధపడుతూ ఉన్నారు. అసలు కూటమికి ఓట్లేసిన మహిళలైతే ఎందుకు ఓట్లేసామని బాధపడుతూ ఉన్నారు. తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభమైంది. ఇదే గనుక కొనసాగితే మహిళల సపోర్ట్తో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.